హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ తీర్థాల స్టార్ రాజు. మొత్తానికైతే ఇగో మోన్రపేటకి అయితే వచ్చినాం.
ఏం చేద్దామంటావు మరి?
చూద్దాం, ప్లేస్ దొరికినాక మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా. మా బాబాయ్ గడినా ఏమైంది, జాగ దొరికిందా? ఏమైనా జాగ
ఖతం.
ఎందుకో నాలుగే తిరుగుతలేదు, పొద్దుగాలనే 9 వేసిన. అయ్యో మా తాత పులి అడవిలో తిరుగుతుంది అంటే వాళ్ళ నిన్నరా చూడు, అడవిలో తిరుగుతాను జంగలాల ఈ పులి. ఇక మొత్తం బోనాలు రెడీ చేసారు. చలో. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ తీర్థాల స్టార్ రాజు. ఎందుకంటే ఇలా తీర్థాలు వచ్చినాం కాబట్టి ఇలా తీర్థాల స్టార్ అయినా అన్నమాట. ఎందుకో నాలుగే తిరుగుతలేదు, పొద్దుగాలనే 9 వేసిన సైకోసాలే. మొత్తానికైతే ఇగో మోన్రపేటకి అయితే వచ్చినాం. ఇక 2 ఆటోలు వచ్చినాయి మా బాబాయ్ వాళ్ళు, ఇగో మేము. ఇక ప్రస్తుతానికైతే ఇప్పుడు మనకు ఇక ప్లేస్ కావాలి కదా, ఆ ప్లేసే లేదు. ఇంతకుముందు ఆ బ్రిడ్జికి అవతల పక్క మామిడితోటి ఉండే, ఇప్పుడు లేదు. అగో ఇప్పుడు చెప్తుంది హాయ్ అద్దా అంటకి. మా బాబాయ్ గడినా ఏమైంది, జాగ దొరికిందా? ఏమైనా జాగ జాగ లేదు. చెట్లు బాగుండే ఒకప్పుడు, ఇప్పుడు అన్ని పొలాలు చేసేసిరు కదా. వెతకాలి. ఇక్కడ మామిడి తోటి ఉన్నప్పుడు పట్టేంత జాగుండే. చూద్దాం, ప్లేస్ దొరికినాక మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఏం సంగతి దివ్యా, ఎటు పోయినావు? ఎటు వచ్చినావు?
పోషమ్మ కాడికి, మోహన్ పోషమ్మ.
ఆహా, సామాను మొత్తానుగా మరి. అయ్యో మా తాత పులి అడవిలో తిరుగుతుంది అంటే వాళ్ళ నిన్నరా చూడు, అడవిలో తిరుగుతాను జంగలాల ఈ పులి.
పోయినవ్వ కథ బొందలు ఫుల్ మంది అంటే ఫుల్ మంది వచ్చిర్రు. ఒక 4-5 ఊర్లోనే వచ్చారు అనమాట. ఇక మొత్తం వెతకంగా వెతకంగా బ్రిడ్జికి ఇవతల ఒక మామిడి తోట అవుతుంది. ఆ మామిడి తోట కాడ మస్తు అంటే మస్తు ఉంది ప్లేసు. ఇక మా వాళ్ళు మొత్తం ఇక మామిడి ఆకు మొత్తం ఊడ్చేసి నీట్గా వేసి ఇక చేపలు అయితే వారిసారు. ఇక మా చిన్నోళ్ళు చూడుర్రి ఏడు కోత ఆడ ఫోన్ వత్తురే, ఎందుకంటే వాళ్ళకు ఫోన్ ఇచ్చినాం అనుకో సైలెంట్గా ఉంటారు, లేకపోతే ఎటు ఉరుకుతారో వాళ్ళకి తెలియదు. అంటే ఎక్కువసేపు ఫోన్ కూడా ఇవ్వద్దు, మన పని అయ్యేంత వరకు ఫోన్ ఇచ్చి మేము అట్లా అడ్జస్ట్ చేస్తాం అన్నమాట. ఇక మా దివ్య అయితే బోనాలకు రెడీ చేస్తుంది అనమాట. ఇక మా అత్తమ్మ పొయ్యి అండ పెట్టింది. ఇక బోనంలా బియ్యం పోసి బియ్యం కడిగి ఇక బోనం రెడీ చేస్తే మనం పోషమ్మ కాడికి బోనం ఎత్తుకొని పోవాలన్నమాట.
ఏం చేస్తాను దివ్య?
మనం మీరు బోనాలు రెడీ అయ్యి, నేను కోని పట్టుకుని వస్తా. మరి అసలు కోనే మర్చిపోయినాగా.
మర్చిపోలే, ఈయన్నే దొరుకుతాయని.
చెప్పాలి కదనా బాబు. మరి ఇడికి వచ్చినాకంటే ఇక్కడ మామిడి తోటలు ఏడున్నాయి చెప్పు పూలు. ఇదేనా అడుగు పూలు ఉంటాయి అనుకున్నావు ఎట్లా? ఇప్పుడు ఏడు తేవాలి నేను?
నువ్వు పర్లేడు పెట్టు.
మాది చికెన్ సెంటర్ అనుకున్నా నేను. తాటిపల్లి కన్నా మూలపేట కన్నా తాటిపల్లి కాడ తెస్తా, మేడిపల్లి మేడిపల్లి.
ఏడ మంచిగుంటే ఆడ రేపు.
సో అంటే మా వాళ్ళందరూ అందరం కలిసి వచ్చినాం. లొకేషన్ ఒకటి దొరకకపోతే ఒకటైతే దొరికింది. ఆ లొకేషన్ కూడా మీకు చూపించిన. అంటే మేము వచ్చేటప్పుడు కోడిని మర్చిపోయినాం. అసలు కోడి కదా మొక్కుకు. ఇక ఈతకాయలు అయితే తెచ్చినాం. ఇక జుట్టు కోడి కావాలి కదా. అంటే ఏంది బ్రో జుట్టు కోడి ఎంతమందికి వండి పెడతాం? సో అంటే మా మామూలు కోడి, మనము కోడి, మనం చిన్న బాబాయ్, పెద్ద బాబాయ్ వాళ్ళందరూ మంచిగా కోడి అంటే ఎన్ని కూరలు అవుతాయి, బొచ్చడు కూర అవుతుంది. అందుకని చెప్పి మనం పెద్ద కోడి ఎందుకు తీసుకోవడం అని చెప్పి మనం జుట్టు కోడి అయితే తీసుకుందాం అనమాట. ఆ జుట్టు కోడి ఇక ఆ జుట్టు కోడిని సీట్లో కూర్చోమని చెప్తే సీట్లో నేను కూర్చోను, కింద కూర్చుంటా నాకు. చూడు ఏడ కూర్చుండో, ఇక్కడ కూర్చుందన్నమాట. ఇక్కడ కూర్చున్నాక ఇప్పుడు తీసుకొని దీన్ని తీసుకొని ఒక మామూలు బోనాలు రెడీ చేసిర్రు. అది పట్టుకొని ఇక అప్పుడు మనం పోచమ్మ కాడికి పోయి కోసుకొని వస్తే మొక్క వెళ్తుంది. ఇక తర్వాత మనం కూరలు పొయ్యి మీద ఎక్కిస్తారు, మనం అది గొడుగు వేస్తా అయిపోయా ఎగుడు వైన్స్ ఇంకేంది వైన్స్ కాడికి పోయి మనం తెద్దాం మాల్ సరుకు. ఓకే, ఇప్పుడైతే మనం ఈ జుట్టు కూడా పట్టుకుపోయి అలాగే చూపిద్దాం, లేకపోతే ఫోన్ల మీద ఫోన్లు చేసి పొట్టు పొట్టు తిరుగుతారు మనల్ని. చలో బా, ఎప్పుడు వచ్చినావు?
ఎంతమంది వచ్చినాం?
ఎంతమంది అమ్మ రాత్రి 12ంటికి వార్తనే పడ్డది, మబ్బులు వచ్చిండు కార్లని. మబ్బులే ఏ జాగ దొరకదా అని.
నువ్వే ఆపినావు కదా.
ఎవరు?
నువ్వే.
ఏ నువ్వు ఈడ బుకింగ్ చేసిపోయాక నేను వెనకకి వచ్చినా, నాకేం తెలుసు నువ్వు బుక్ చేసినావని.
ఇగో అంజిగాడు వచ్చిండు, అంజిగాడు వచ్చిండు. పొద్దుగాల నీళ్ళ కాడమే బండి మీదకి పడ్డాడు.
ఎవరు అంజి నువ్వు వచ్చినావా? అర్రే గట్లా ఇది ఎట్లా బావ దగ్గర ట్రైనింగ్ తీసుకొని పడతారంటే నమ్ముతారు దగ్గర మొత్తం.
పల్లె పల్లె బెదిరించిన, ఆల్రెడీ బెదిరించిన.
పేరిచ్చినావా? బాగా మంచిది.
హాయ్.
ఏది గంట తర్వాత ఆయా ఏం సాంద్రే చాలా పొద్దుగాల వచ్చినావు.
చెప్పాలి.
ఏది ఈతకాలు లేదు, మన తాటికాలు లేదే.
ఈతకాళ్ళు ఇక ఏది తాత ఉండి ఎటు పోతుంది?
నేరాగో జుట్టు కూడా మర్చిపోయినా అయితే ఇక్కడ మేడిపల్లి కాడ పట్టుకొచ్చిన.
సరే సరే.
అయిందా బోనం రెడీ అయిందా?
అయిపోయింది రోడ్డు అల్లం.
అల్లం కుళ్ళ తెచ్చిన ఇంకేం.
ఇక పోషమ్మ కాడికి బోనంతో పాటు అట్టి చేపల ఉపారం కూడా పెట్టుడు అనమాట. ఇక ప్రతి పోషమ్మ కాడికి అట్టి చేపల ఉపారం అయితే ఖచ్చితంగా. అందుకే అట్టి చేపల ఉపారం మనోళ్ళు అయితే అండుతురు.
ఏంది బా అంటావు?
కోడి గుడ్డు పెట్టింది నీది.
అంటే కోడి కొంటే గుడ్డు ఫ్రీ అన్నట్టు. ఇప్పుడు ఏది మొత్తం నువ్వు ప్లాన్ కొద్ది తెచ్చినావు కానీ.
గుడ్డు ఫ్రీ చూడు ఒకసారి. ఇక మా బావకి అంతే జుట్టు కోళ్ళే పట్టుకొస్తాడు. ఎందుకంటే ఇక కోని ఉంటే గుడ్డు ఫ్రీ అన్నట్టు. ఇక గుడ్డు పెట్టినాక ఆమ్లెట్ వేసుకొని తినుడే. స్టఫ్ కింద ఓ బీరు పట్టుకొస్తాడు. ఆ బీరుకు ఈ కోడిగుడ్డుకు స్టఫ్ సెట్ ఇంకేంది. ఇక సో మా వాళ్ళు అయితే ఇక బోనాలు అండి. ఆ బోనాలకైతే పసుపు కుంకుమ అయితే పూజిస్తుర్రు అనమాట. అంటే అలంకరిస్తుర్రు అనమాట. మన స్టైల్లో పూజిస్తుర్రు అన్నట్టు, అంటే మన విలేజ్ స్టైల్లో. అందుకని మనం ఇంకో స్టైల్లో చెప్పాలంటే ఇక మంచిగా రెడీ చేస్తుర్రు అనమాట.
చిన్న ఏ
ఇస్తరాకులు కుడతారా? ఇస్తరాకులు కుడతారా? దివ్య, దేవుని కాడికి ఏమేమి పట్టుకుపోవడు?
ఇగో తయారు చేసినాం ఇక.
ఏంటి ఏంటి చెప్పవా?
ఉల్లిగడ్డలు, కొబ్బరికాయ, బియ్యం, అగరబత్తీలు అన్ని, బెల్లం పుట్నాలు.
బెల్లం పుట్నాలు అది అంటే దేవుని కాడ పెట్టాలి, అది పద్ధతి. వెనకటి నుంచి వచ్చే ఆచారం చెప్పాలి కదా నా బాబు.
కోడి నాటు కూడా.
నాటు కూడా మా మామ చూసిన మినిమం ఉంటుంది, పుంజునే పట్టుకొచ్చిండు ఇట్లయితే కాదని. ఈ ఎప్పుడు జుట్టు కోళ్ళు ఈ సపసప కోళ్ళు వద్దు, ఏత్త నాటుకొని వేయాలని మా మామ ఫిక్స్ అయ్యండి ఈసారి. అయినా కానీ ఇంకేంది, ఇక టైం బాగా అవుతుంది. నరేష్ నమస్తే, ఎప్పుడు వచ్చినావు? <laughs> ఎప్పుడు వచ్చినావా? శంభు కళ్ళు కట్టుర్రి, కోళ్ళు కట్టుర్రి.
మూడేస్తాను.
మూడే ఇంకేంది.
మూడేస్తేనే ఊసిపోయింది. తక్కువ అయినాక.
ఇక మనోళ్ళు కళ్ళు, కోడి, బోనం అన్నీ రెడీ చేసిర్రు. ఇక పోచమ్మ కాడికి ఓడే లేటు. ఇక మా వాళ్ళు అన్నీ రెడీ చేసేసారు, అందరు రెడీ అయ్యారు కాబట్టి ఇప్పుడు పోచమ్మ కాడికి ఓడే.
ఏమా ఏమా బావా చలో అయిందా? ఇంకేంది స్టార్ట్ చేద్దాం బోనాలు ఎత్తుకపోం ఇక ఎత్తు అత్తునియా. ఇక మొత్తం బోనాలు రెడీ చేసిర్రు. చలో మనోళ్ళు బోనం ఇక ఆటోలో కూడా అన్నట్టు బాగా దూరం ఉంది. చలో ఇగో ఇటు ఓ సంకలమ్మ చిట్టిని ఓ కోళ్ళు. ఇక మనతో మా అమ్మని రమ్మంటే మా అమ్మ రాకపోయి ఇప్పుడు చూడు ఎంత కోసను. మా మామనేమో కళ్ళు పట్టుకున్నాడు. ఇక మా దివ్య మా అత్తమ్మ సరే ఒక బోనం. నీ అమ్మ కదా కింద వదనే తప్పదిగా. చలో ఉరకాల వంశాడు వస్తా. ఏమైందిరా, అయిందారా? మొక్క అయిపోయింది ఇంత జల్దీ కాలే. మరి ఎటు తిరుగుతారా? బుగ్గలు అమ్ముకోపోరి. కొంచెం షేక్ అవుతుంది ఫ్రెండ్స్, ఏమనుకోకూరి, ఎందుకంటే ఇప్పుడు కొంచెం టైట్లో ఉంది పొజిషన్. ఏమైంది బా, మన గ్యాంగ్ అంత తిన్నా అయింది.
ఏమో నీకే తెలియాలి.
దీపాలు అంటే పెడతారు, దీపాలు దీపాలు అంటారు వాళ్ళు.
హాయ్ రాజు, ఈడ ఏమైందనంటే ఈ గాల్పుకు దీపాలు అరకపోయినాయి, మళ్ళీ అడ్డ పెడుతుర్రు. గుడి దగ్గరికి వచ్చింది కాబట్టి అన్ని దీపాలు అడ్డ పెట్టుకొని పోతారు.
అదే అచ్చా గట్లనా మ్యాటరు.
కానీ మీ బిడ్డని సంకలెత్తుకున్నావు ఎందుకు చెప్పు? దిగుమాను నడు.
ఇక మరి ఏడుతుంది కదా చిటాకు,
ఇగో గిడి చూడు. అబ్బో!
ఏడుతుంది ఏడుతుంది ఏడుతుంది.
అయ్యో అయ్యో.
ఎండ కూడా బీభత్సంగా కొడతాను. చాలా రారి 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 గుడి దగ్గరికి వచ్చింది. ఇక మొక్క అయితే మొక్క ఇక బోనాలాడ పెట్టి మొత్తం ఏమో ఈ టెన్షన్కి ఏం మాట్లాడేది, ఎండ కూడా బీభత్సంగా అమ్ముతుంది. మొక్క వెళ్ళిందంటే ఇక కొంచెం తినబట్టచ్చు.
అమ్మయ్య, మొత్తానికైతే మొక్కు అయితే వెళ్ళింది. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్కి పోయి ఇక కోసిన కోడిని తిత్తి తీసి ముక్కలు కడిగేసి కూరెక్కిచ్చేసి ఇక మందు తెచ్చుకొని కుమ్ముతా అయిపోయా. చలో చలో ఎక్కురిగా అయిందా మొక్కు?
అయిపోయింది.
అమ్మ నాయన ఘోరంగా పబ్లిక్. ఎక్కురి ఎక్కురి పోయి మనం ఆ లొకేషన్లో ఏరితే కొంచెం తిరగబడుతుంది పానం. అది మొత్తానికైతే అడిగెళ్ళి వచ్చినాం లొకేషన్కి. ఒక పొద్దు తిడతాం, ఇంకేంది ఇక ఇటు ఇక ఆకలి అవుతుంది ఇక బాగా. పొద్దుగా అటు సాయనే అటు సాయ అంటే ఒక బిస్కెట్ తినాలి కానీ దివ్య ఇంకేంది కానీ కానీ ఇక మన బుక్కినంత తింటే చికెన్ ఎక్కించి నేనైతే ఒక పొద్దు తినాలి ఒక అట్లుంటుంది.
నువ్వైతే ఒక పొద్దు అవుతుంది.
తిన్నాక ఇక ఆడ కోళ్ళు కటింగ్ చేయించినాడా అంటే మా మామ నుంచి వచ్చిన మనదే షాప్, కటింగ్ షాప్.
తినచ్చా అమ్మ? అయ్యో
ఇది ఈ కటింగ్ కాదు, చికెన్ కటింగ్. చలో ఒక పొద్దు తిడదాం. ఇది చూడు ఎస్ఐ పొట్టు పొట్టు యాంపు కిలోన్నర కిలోన్నర పొట్టు పొట్టు ఎస్ఐ.
సీరియల్ కొట్టకు
ఇగో తమ్ముడు నువ్వు కూడా పొట్టు పొట్టు ఎస్ఐ ఎస్ఐ.
ఇక చికెన్ సెంటర్ కాడ ఇక మేము దేవుని కాడ కోసిన కోళ్ళని కటింగ్ చేసుకొని ఇక మా వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చినాం. ఇక మా వాళ్ళు ఏం చేసిరంటే ఇంకా చిన్న కోసిర్రు అనమాట. ఇక మా వాళ్ళు పెద్దగా ఉంటే మెచ్చరు అన్నట్టు వాళ్ళతో తలకాయ నొప్పి. ఇక మళ్ళీ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి ఇక పొయ్యి అయితే ఎక్కిచ్చిర్రు. ఇక కారపొడి వేసే వరకు గుమగుమలాడింది చికెను. ఇక ఆల్మోస్ట్ మనకు ముక్క రెడీ అయింది కాబట్టి మనకు కావాల్సింది ఏంది? చుక్క. సో చుక్క కోసం మేమైతే వైన్స్ పోయినాం.
మనకు వాడ మొత్తానికి అయితే మొక్కు వెళ్ళింది, మనోళ్ళు కూర రెడీ చేసిర్రు. ఇక మరి మనకు సరుకు కావాలిగా, అందుకే గుడికి వచ్చిన. ఇక మా వాళ్ళు సరుకు తీసుకుంటారు. అగో హాయ్, మొత్తం వేసుడే ఫుల్ బాటిల్.
రాజు బీరు కొనవా?
ఏ కొనుడే ఇక మొత్తం ఎన్ని కాటనా, రెండు కాటన్లా?
ఇప్పుడు 2 గంటలు తీసుకుందాం.
ఇక వైన్స్ పోయి మనకు కావాల్సిన బీర్లు, ఎర్రమందు అన్నీ తీసుకొని వచ్చినాం. వచ్చే లోపల ఏంది లొకేషన్ మారిందని చెప్పి మీరు అనుకోవచ్చు. ఎస్ ఫ్రెండ్స్, మేము కూడా గట్టినే షాక్ అయినాం. ఏంది వచ్చే వరకు లొకేషన్ గీడికి షిఫ్ట్ చేసిర్రు అంటే మొత్తం మబ్బు అయింది, వర్షం బాగా పడేటట్టుంది, ఇబ్బంది అవుతుందని ఇక్కడికి వచ్చినామని అంటే మంచి పని చేసిర్రు అని చెప్పి మేము గిట్లా కూర్చున్నామో లేదో పొట్టు పొట్టు వర్షం పడ్డది.
తినడానికి ఇట్లా కూర్చొని ప్లేట్లు అన్నం వేసుకున్నామో లేదో పొట్టు పొట్టు వర్షం పడ్డది. ఆ వర్షానికి మస్తు ఇబ్బంది అయింది తినుడు. అసలు ఆ తిన్న తిండి అసలు తినమే పట్టలే. ఇక మాకే రేకుల కింద కూర్చున్న మాకే గింత గోసుంటే ఇక చెట్ల కింద బయట ఉన్న వాళ్ళ పరిస్థితి పాపం ఇంకా ఘోరం అంటే ఘోరం. ఇక వర్షం చేయబట్టి గిట్ల అవుతుంది. ఎప్పుడో ఒకసారి మనం సంవత్సరానికి ఒకసారి ఇట్లా వస్తుంది. అది ఫ్యామిలీతోని మస్తు ఎంజాయ్ ఉండే మూమెంట్లోకి ఇట్లా వర్షం పడితే ఆగం ఆగం అవుతుంది భయ్య. రేకుల కింద ఉన్న మా పరిస్థితే ఇట్లా ఉందంటే ఇక మాకు పక్క పొంటి చెట్ల కింద ఉన్న వాళ్ళు ఒకసారి చూడుర్రి, పాపం తాటి కమ్మలు కప్పుకొని మరీ వస్తారు. ఇక గోస గోస అయింది. ఇక మొత్తానికైతే ఇక కొద్దిగా అంత తిని చక్కగా ఇంటికైతే వచ్చినాం. ఈసారి అంత ఎంజాయ్మెంట్ ఏం అనిపించలే, వర్షం చేయబట్టి అంత ఫీల్ అయింది కదా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎల్లప్పుడూ ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీకు ఒక గుడ్ న్యూస్ ఫ్రెండ్స్ ఏంటంటే నెక్స్ట్ నుంచి కంటెంట్ వీడియోలు వస్తాయి. మీరు ఇట్నే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Thank you, bye bye.